సంఘస్థులు ఎలా ఉండాలి? సజీవమైన రాళ్ళుగా ఉండాలి. ఈరోజు మనం యేసు నామమున, యేసు నామమున సౌండ్ సిస్టమ్ పెట్టి, ఏకోలు పెట్టి, గట్టిగా మొత్తుకొని చించుకున్న ఒక్క దయ్యం కాదు, కుక్క కూడా పోతలేదు. మనం కుక్క కూడా షో అంటే, మనం షో అంటే కుక్క కూడా పోదు. ఏ దయ్యాలు పోతాయా? దయ్యాలు పోతాయా? సజీవమైన రాయి మాట్లాడుతుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచు. నువ్వు మాట్లాడితే దయ్యములు లయమైపోతూ ఉంటాయి. నువ్వు మాట్లాడితే అభిషేకము విస్తరిస్తూ ఉంటుంది. నువ్వు మాట్లాడితే సాతాను శక్తులు పడద్రోయబడుతూ ఉంటాయి. నువ్వు మాట్లాడితే సాతాను దుర్గములు పెల్లగించబడుతూ ఉంటాయి. ఇది జరగాలి సంఘములో. వ్యాపారాలు కాదు, ముచ్చట్లు కాదు, వరుసలు కాదు, బావలు కాదు, బామ్మర్దులు కాదు, చుట్టాలు కాదు. అందుకే నా మందిరము వ్యాపార స్థలం అయిపోయింది. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడు? ఇది వ్యాపార కేంద్రముగా మారిపోయింది. హే, ఇక్కడ మీరు ఏది బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుంది. ఇక్కడ మీరు ఏది విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుంది. ఎందుకంటే సజీవమైన రాళ్ల వలె మనము కట్టబడుచున్నాం. మనము సజీవముగా ఉందుము గాక. మనము దేవుని యొక్క శరీరమును తినువారమై ఉన్నాము. మనము దేవుని యొక్క శరీరమును తినువారమై ఉన్నాము. దేవుని యొక్క రక్తమును త్రాగువారమై ఉన్నారు. మనలో మనము జీవము కలిగిన వారమై ఉన్నాము. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. జీవము కలిగిన వారమండి, జీవము కలిగిన వారమండి, జీవము కలిగిన వారిగా మనం ఉండాలండి. జీవము కలిగిన వారిగా మనం బ్రతకాలండి. హే, పేతురు యోహానులు దేవాలయమునకు ఎక్కి వెళ్ళి పోవచ్చున్నప్పుడు అక్కడ ఒక కుంటి భిక్షగాడు ఉన్నాడు. హే, మాకు కలిగినదే నేను మీకు ఇస్తాను, మాకు కలిగినదే నేను నీకు ఇచ్చేదను, వెండి బంగారములు మా యొద్ద లేవు. ఇటువంటి అభిషేకమును సంఘము కలిగి ఉండును గాక. సజీవ రాళ్ళుగా మనం ఉందుము గాక. సజీవమైన రాళ్ళుగా మనం ఉందుము గాక. మన నోటి నుండి అభిషేకము ప్రవహించును గాక. మన నోటి నుండి ప్రభావము ప్రవహించును గాక. మన నోటి నుండి అభిషేకము శక్తి వెళ్ళును గాక. ఇటువంటి జీవితం మనకు ఉండాలి. చచ్చిపోయిన బ్రతుకు, చచ్చిపోయిన బ్రతుకు, ఎండిపోయిన బ్రతుకు. ఒక ఆయన అన్నాడు, ఏ మేము మందిరం కడుతున్నాం. ఏ మందిరాలు కాదురా కట్టేది, సజీవమైన రాళ్ళ లాంటి మందిరములు కట్టుదుము గాక. పిఎం శామ్యుల్ అయ్య గారు ఒకసారి అలా కారు దిగితే చాలు, కారు దిగిలా నిలబడ్డాడట. దయ్యాలని బొర్లుకుంటూ బొర్లుకుంటూ పాదాల దగ్గరికి వచ్చాయట. ఎందుకో తెలుసా? పిఎం శామ్యుల్ అయ్య గారు సజీవమైన రాయి. ఆ రాయి క్రీస్తే ముఖ్యమైన మూల రాయి మీద కట్టబడిన రాయి. ఈరోజు మనము కట్టబడదుము గాక, కట్టబడదుము గాక, కట్టబడదుము గాక, కట్టబడదుము గాక, కట్టబడదుము గాక. అభిషేకముతో నిలబడదుము గాక. అభిషేకం మనలో నిలుచును గాక. కట్టబడాలి, కట్టబడాలి, కట్టబడాలి. ఎండిపోయిన వాళ్ళలాగా ఉంటారు, ఎండిపోయిన వాళ్ళలాగా ఉంటారు. సంఘం అంతా సాతానుడు కబ్జా చేసేస్తున్నాడు సంఘాన్ని. సంఘంలో స్నేహితులు ఎక్కువైపోయారు, దోస్తులు ఎక్కువైపోయారు, వరుసలు ఎక్కువైపోయాయి. కాదు, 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 సజీవమైన రాళ్ళుగా మనము కట్టబడాలి. సజీవమైన రాళ్ళు, ఆత్మ సంబంధమైన మందిరం ఇది. మా మందిరము ఆత్మ సంబంధమైన మందిరం. మా మందిరము ఆత్మ సంబంధం అని చెప్పుకోవాలి. ఆత్మ సంబంధమైనది కాదు, మొత్తం శరీర సంబంధమే.
దేవుని బిడ్డలారా, నువ్వు కొన్ని పెళ్ళగించాలి. మన యుద్ధోపకరణం శరీర సంబంధమైనవి కాదు, శరీర సంబంధమైన అధికారం కొరకు కాదు, పరిచయాలు పెంచుకోవడానికి కాదు ఇక్కడికి వచ్చేది, చుట్టరికాలు పెంచుకోవడానికి కాదు ఇక్కడికి వచ్చేది, దోస్తుల్ని సంపాదించుకోవడానికి కాదు ఇక్కడికి వచ్చేది, మంది కొరకు కాదు ఇక్కడికి వచ్చేది. మన యుద్ధోపకరణము ఓ దుర్గములు పడగొట్టేటట్టుగా మనం ఉండాలి. ఏ ప్రాంతంలో మనం అడుగు పెడతామో ఆ ప్రాంతంలో విడుదలను మనము చూడాలి. Where there is spirit there is freedom. ఎక్కడ ఆత్మ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. నీ ఇంటిలోనికి నువ్వు అభిషేకముతో వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ప్రాంతములన్నింటిలో ఉన్న చీకటి పారిపోవాలి. అందుకే దేవుడు చెప్పాడు, మీరు చీకటిని వెళ్ళగొట్టేవారు. అందుకే మిమ్మల్ని దేవుడు అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు ఎక్కడుంటే అక్కడ వెలుగే ఉండాలి, కానీ చీకటి ఉండకూడదు. మీరు ఎక్కడుంటే అక్కడ సాతాను ప్రభావం ఉండకూడదు. మీరు ఎక్కడుంటే అక్కడ పరిశుద్ధాత్మ వెలుగు ఉండాలి. మీరు ఎక్కడుంటే అక్కడ పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఉండాలి. యేసు ప్రభు గెరాసేనీయుల దేశములో అడుగుపెట్టి ఓడ దిగగానే సేన అనబడిన దయ్యము పట్టిన వాడు వచ్చి మోకరించి మాట్లాడుతున్నాడు, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు? మమ్మల్ని బంధించడానికి వచ్చావా? మమ్మల్ని చంపుటకు వచ్చావా? మమ్మల్ని హత్య చేయడానికి వచ్చావా? నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని మాట్లాడుతున్న దయ్యాలకు వణుకు కలుగుతూ ఉండాలి. సజీవమైన రాయిగా సంఘాలు ఉన్నప్పుడు, సజీవమైన రాళ్ళుగా సంఘాలు కట్టబడుతున్నప్పుడు దయ్యములు వణికిపోతూ ఉంటాయి. అందుకే మిమ్మల్ని సజీవమైన రాళ్ళుగా ఉండొద్దనే కదా మీకు లేనిపోని చెప్పుడు మాటలు చెప్పి, ఏ ఆయగారు వేస్ట్, ఈ అమ్మగారు వేస్ట్, ఏ వాళ్ళు వేస్ట్, వీళ్ళు వేస్ట్, ఆ చర్చి వేస్ట్, ఇటువంటి పిచ్చి మాటలని సాతాను పలుకుతూ ఉంటాడు. నో నో, అభిషేకం మన తలపైన ఉండునుగాక.